ఓకే, దొంగలే దొంగ దొంగ అని అరిసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవటానికి ఈ విద్యుత్ ఛార్జీల పెంపు మీద పెంపు అని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేస్తూ పెద్ద షో క్రియేట్ చేస్తానికి ప్రయత్నం చేశారు. ఒకసారి ఈ విద్యుత్ వ్యవస్థ గురించి ఆలోచించినట్లయితే దీన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ పరిపాలన అని చెప్పేసి, I mean YSR Congress party గత ఐదు సంవత్సరాలు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా వ్యవస్థని నిలబెట్టి దాన్ని సస్టైనబుల్ చేయాలంటే కొన్ని స్వార్థాన్ని వదులుకొని, అదేవిధంగా అస్థిత పక్షపాతాన్ని వదిలేసుకుని పనిచేస్తే ఆ వ్యవస్థలు ఎక్కడన్నా బాగుపడతాయి. కానీ గత ప్రభుత్వం ప్రతి వ్యవస్థని కూడా చిన్నాభిన్నం చేసి కేవలం స్వార్థంతో, అనుభవరాహిత్యంతో తమ వాళ్ళకి దోచిపెట్టడానికే అన్నట్లు అధికారంలోకి వచ్చిందన్నట్లు ప్రవర్తించడం మూలంగా విద్యుత్ వ్యవస్థ అంతా కూడా భ్రష్టు పట్టిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఒకసారి ఆలోచన చేసినట్లయితే దాదాపు ఇరవై మూడు మిలియన్ యూనిట్లు లోటులో ఉంటే అటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. వచ్చి రెండు వేల పంతొమ్మిది కల్లా మిగులు రాష్ట్రాన్ని విద్యుత్ మిగులులోకి తీసుకొచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెడితే ఈరోజు ఏ విధంగా విద్యుత్ వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయి ప్రజల మీద లక్షల కోట్ల భారం ఏ విధంగా పడుతుందో ఓసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఏమైనా రాష్ట్రంలో వనరులు లేవా అంటే రాష్ట్రంలో ఉన్నన్ని వనరులు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేవనేది వాస్తవం. కేవలం జగన్ అవినీతి, అదేవిధంగా కక్ష సాధింపు చర్యల మూలంగానే ఈ విద్యుత్ వ్యవస్థకి ఈ దుస్థితి పట్టిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ పరిపాలనలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద వేసిన విషయాన్ని మరి ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని చెప్పేసి మనం చేస్తాను. మైలవరం సోలార్ ప్లాంట్లపై దాడి చేసి ఏదో కొంప మునిగిపోయింది, నేనేదో ఉద్ధరించేస్తాను అని ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి అసెంబ్లీని పక్కదోవ పట్టించే విధంగా మాట్లాడి ఏడు వేల మెగావాట్లకి ఉన్న అగ్రిమెంట్లని రద్దు చేసి ప్రపంచం అంతా కూడా ముక్కును వేలేసుకునే విధంగా చేశారు. కేవలం రద్దు చేయటమే కాదు, ఆ రద్దు మూలంగా ప్రపంచవ్యాప్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద గత ప్రభుత్వంలో నమ్మకం కోల్పోయి పెట్టుబడిదారులు ఎవరూ కూడా ఈ రాష్ట్రానికి రావడానికి భయపడిపోయారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. పెట్టుబడిదారులే కాదు, ప్రపంచవ్యాప్త ఇంటర్నేషనల్ బ్యాంకింగ్ వ్యవస్థలు కూడా, ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ కంపెనీస్ కూడా ఈ రాష్ట్రంలో అప్పులు ఇవ్వటానికి కానీ పెట్టుబడులు పెడతానికి కూడా వెనుకంజ వేసేయంటే ఏ విధంగా మరి నాశనం చేశారో, ఈ రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీ ఏ విధంగా ధ్వంసం చేశారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. అదే కనుక ఆ పీపీఎల్ అంత ముందు ప్రభుత్వం చేసుకున్న పీపీఎల్ని గౌరవించి చేసినట్లయితే తక్కువ ధరకి విద్యుత్ లభించడమే కాకుండా ఇంకొంతమంది పెట్టుబడిదారులు వచ్చి కొన్ని వేల మెగావాట్లు ఇప్పుడు వస్తున్నారు చాలామంది, కొన్ని గిగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లు పెడతానికి రాష్ట్రం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనేక అగ్రిమెంట్లు చేసుకుంటా చేసుకున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ఇక్కడికి వచ్చి ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేస్తానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. అదే కనుక గతంలో కనుక అటువంటి పీపీఎల్ రద్దు చేసే దుశ్చర్యలకి పాల్పడకుండా ఉన్నట్లయితే ఇంకా కొన్ని వేల మెగావాట్లు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి ప్రారంభించేవాళ్ళు, కొన్ని వేల మందికి రాయలసీమలో కానీ లేకపోతే ఆ పక్క జిల్లాలకు కానీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించాయని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారో ఒకసారి ఆలోచించేయాలి. ప్రజలకి ఏ విధంగా భారం వేశారో కూడా ఒకసారి ఆలోచించాలి. పోలవరం విద్యుత్ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఒకటి కల్లా ప్రారంభిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పవర్ ప్లాంట్ని కాదు కదా, పోలవరం ప్రాజెక్ట్ని పూర్తిగా ధ్వంసం అయ్యే విధంగా చర్యలు తీసుకున్న, నిర్ణయాలు తీసుకున్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఆ విద్యుత్ ప్లాంట్ ఆలస్యం అవుతున్న మూలంగా దాదాపు నాలుగున్నర వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కాకుండా ప్రజల మీద భారం కూడా. అది హైడల్ జనరేషన్ అంటే తక్కువ ధరకి విద్యుత్ లభించే ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ని ఆలస్యం చేయడం మూలంగా ఎంత నష్టపోయారో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా కృష్ణపట్నం వీటీపీఎస్లో థర్మల్ ప్లాంట్లు ఉత్పాదనకి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నా కూడా కేవలం స్వార్థంతో వాళ్ళకి కొన్ని స్వార్థపరమైన నిర్ణయాలు జరగలేదనో లేకపోతే వాళ్ళతో బేరం కుదరలేదనో ఆ ప్రాజెక్టుల్ని కమిషన్ చేయటానికి ఆలస్యం చేయటం మూలంగా కూడా తీవ్ర నష్టం జరిగింది రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి దాదాపు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చారు. ఒక్క మెగావాట్ అని ఎక్కడైనా ప్రారంభించారా? ఒక్క మెగావాట్ కూడా ప్రారంభించుకోకుండా రాష్ట్రంలో పెరుగుతున్న విద్యుత్ అవసరాలు కానివ్వండి, పేదవాళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వటానికి కానివ్వండి, ఏ విధంగా సాధ్యమైందని చెప్పేసి నేను ఆలోచన చేస్తున్నాను, నేను అడుగుతా ఉన్నా నేను. అంతేకాకుండా పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు దాంట్లో అత్యధిక వడ్డీలకి తీసుకొచ్చారు. సో ఈ విధంగా పూర్తిగా నష్టపరిచి ప్రజల మీద భారం పడే విధంగా చేసిన వైఎస్ఆర్సీపీ ఈరోజు ఏదో వాళ్ళు ఏదో పద్ధతులకు మెల్లే దొంగలే దొంగ దొంగ అని అంటే ప్రజలు మర్చిపోతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేశారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వార్థం, ఎంత స్వార్థం అంటే వారికి కావాల్సిన వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వటానికి కొన్ని వేల కోట్ల రూపాయలు కొన్ని సంస్థలకి, కొన్ని ఉపయోగకరమైన పరికరాలను కొని ఆర్డర్స్ ఇస్తే పర్వాలా, అసలు అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని లక్షల ట్రాన్స్ఫార్మర్లు, కొన్ని లక్షల ఎర్త్ పైపులు ఈరోజు ప్రకాశం జిల్లాలో తుప్పల్లో చెట్లలో పడిపోయి ఉన్న ట్రాన్స్ఫార్మర్లన్నీ కూడా. అది కాకుండా ఎర్త్ పైపులను కొన్నారు, కొండల్లాగా పేర్చి పెట్టేశారు. ఈరోజు వాటిని ఏ విధంగా వాడుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాయి. ఎంత ఆర్థిక భారం పడుతుంది? అవన్నీ కూడా ఆర్థిక భారం అంతా కూడా ఎవరి మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది? వినియోగదారుడి మీదకే కదా. అంతేకాకుండా కేంద్ర నిధులతో ప్రారంభించిన విద్యుత్ పనులు కూడా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా రేట్లు నిర్ణయించి దోచిపెట్టడానికి ప్రయత్నం చేశారా లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. సో అవన్నీ కూడా నష్టాలన్నీ కూడా ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారు?
అంతేకాకుండా ఈ పెరుగుదల ఏదైతే ఉందో, ఏదైతే మాట్లాడుతున్నారో ఈ పెంపుదలంతా కూడా వాళ్ళే ప్రపోజల్ పెట్టి ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్కి వాళ్ళే అప్లికేషన్ పెట్టి కేవలం ఎన్నికల్లో మళ్ళీ గెలిచిన తర్వాత ఇద్దామని చెప్పేసి అనుకుని వాళ్ళు ఇచ్చి ప్ర ప్రతిపాదించిన పెంపుదలే కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకంతకంటే ఘోరం సరే, ఒక పక్క వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి నిధులు దోచిపెట్టడమే కాకుండా రేట్లు అత్యధిక రేట్లతో అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వేల కోట్ల రూపాయల పరికరాలు కొనేసి అవన్నీ కూడా పాడైపోయినాయో అసలు ఉపయోగంలోకి వచ్చినాయో దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి నేను భావిస్తాను. అప్పులు తీసుకొచ్చిన డబ్బులైనా సరే ఆ విద్యుత్ సంస్థలకే ఇచ్చారా, వాటి అభివృద్ధికి కానివ్వండి లేకపోతే ఫ్యూచర్ ప్లాన్స్ కానీ ఖర్చు పెడతాను కంటే కాదు. అప్పు తీసుకొచ్చిన డబ్బుల్ని తన ఇష్టం వచ్చిన ఇష్టారీతిన ఖర్చు పెట్టడం కోసం ఏ విధంగా డైవర్షన్ చేశారో ఆ కేవలం ఎలక్ట్రిసిటీ కాదు సుమా, అన్ని డిపార్ట్మెంట్లో కూడా అప్పులు తీసుకొచ్చి రకరకాల కార్పొరేషన్ పేర్లతో అప్పులు తీసుకొచ్చి ఏ విధంగా డైవర్షన్ చేశారో ఓసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. నేను హిందూజాకి సప్లై చేయని కరెంటుకి కేవలం వారి చేతకాని తలం మూలంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఉత్పత్తి చేయకపోయినా కూడా వీళ్ళ నిర్వాహకం మూలంగా విద్యుత్ని తీసుకోపోవటం మూలంగా కొన్ని తప్పు నిర్ణయాలు చేయటం మూలంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయల్ని హిందూజాస్కి చెల్లించారు. దానివల్ల ఏమి లాభం జరిగిందో తెలుసా? ఆనాటి పెద్దలకి కూకట్పల్లిలో పది ఎకరాలు భూమిని ట్రాన్స్ఫర్ చేశారని చెప్పేసి అందరూ చెప్పుకుంటూ ఉన్నారు ఆ రోజుల్లో. అంటే అటువంటి అవినీతి స్వార్థపూరిత చర్యల మూలంగా ఈరోజు ప్రజలపై భారం పడుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఇటీవల మనం చూసాం, ఇదేదో మన మన రాష్ట్రంలోనో లేదా సిఐడినో వాళ్ళు చేసింది కాదు, అమెరికాలో కోర్టులో ఈయన సెకీ ద్వారా ఏదైతే పవర్ కొన్నారో, సోలార్ పవర్ కొన్నారో దాంట్లో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఈయనకి ముట్టిని అని చెప్పేసి అమెరికా కోర్టులు చెప్తున్నాయి, అమెరికా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ చెప్తా ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల భారం పడే విధంగా వేరే రాష్ట్రాల నుంచి సోలార్ పవర్ కొనడానికి అగ్రిమెంట్ చేసుకునే విషయం మొత్తం ముప్పై ఏళ్ళలో కనుక ఆయన చేసిన తప్పుడు నిర్ణయం మూలంగా భారం చూసుకున్నట్టయితే లక్ష కోట్ల రూపాయలకు పైగా ప్రజల మీద భారం పడే పరిస్థితి కలిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను అంతేకాదు, నేను ఇందాక ఏదైతే చెప్పిన కృష్ణపట్నం వీటీపీఎస్సి ప్రాజెక్టుల్ని ప్రారంభించినట్లయితే, సమయంలో కరెక్ట్ సమయంలో ప్రారంభించినట్లయితే బయట ఓపెన్ మార్కెట్లో అత్యధిక రేట్లకి పవర్ కొని కొనాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. దాని మూలంగా ప్రజల మీద భారం తగ్గేది. కేవలం తన స్వార్థంతో రెడీ అయిన కేంద్రాలని ఉత్పత్తి ప్రారంభించకపోవటం మూలంగా అత్యధిక రేట్లకి మరి పవర్ ఓపెన్ మార్కెట్లో స్వార్థంతో వాళ్ళ ముడుపుల కోసం కానివ్వండి, ఏదైనా కారణం కానివ్వండి, అత్యధిక రేట్లకి ఓపెన్ మార్కెట్లో పవర్ కొని ప్రజల మీద భారం వేశారని చెప్పేసి మనం చేస్తాం. ఇంకా ఎంత దిగజారిన పరిపాలన అంటే ఒక పవర్ ప్లాంట్ కొన్ని వేల వేల మెగావాట్ల పవర్ ప్లాంట్లు, వాటికి ఒక పదిహేను రోజులకో నెల రోజులకో కావాల్సిన ముడి సరుకు ఏదైతే ఉంటుందో దాన్ని సిద్ధం చేసుకుని వాటిని రన్ చేస్తారు పవర్ ప్లాంట్స్ని. కానీ ప్రతిరోజు కూడా బొగ్గు ఎత్తుక్కుంటమే, బొగ్గు రేపటికి ఉందా లేదా, ఎల్లుండికి ఉందా లేదా, షిప్ ఎక్కడుంది, ఇవన్నీ కూడా స్వార్థపరమైన కారణాల మూలంగానే అటువంటి నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. ఆ రోజు పేపర్లో కూడా పడ్డాయి, అందరూ ఆ ప్రభుత్వంలోనే గుసగుసలాడారు. విజయసాయిరెడ్డి గారు వారికి సంబంధించిన మనుషులు ఏదైతే నాసి రకం బొగ్గును సరఫరా చేశారో దాని మూలంగా మన థర్మల్ పవర్ ప్లాంట్ అన్నీ కూడా ఇబ్బంది పడిపోయినాయని చెప్పేసి కూడా మరి ఆ రోజు చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉండగా ఈరోజు ఏదో ఈ ప్రభుత్వం ధరలు పెంచుతుందని చెప్పేసి ప్రజల్ని మళ్ళీ మోసగించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా దాదాపు ఇరవై వేల కోట్ల ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్లని ప్రారంభించడం మూలంగానే ఆ రోజు ఫ్రీ కరెంటు అగ్రికల్చర్కి ఇవ్వగలిగాం, రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలకి ఇవ్వగలిగాం. అదేవిధంగా రూపాయిన్నరకే మన అక్వా రైతులకి మరి విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను నేను. ఈరోజు ఒక్కసారి చూసినట్లయితే విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజల మీద భారం వేసిందని చెప్పేసి మనం చేస్తాం. విద్యుత్ సంస్థలపై దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు పెంచడం జరిగింది. మరి వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాటులో జాప్యం మూలంగా దాదాపు పన్నెండు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు నష్టం కలిగి ఆ నష్టాన్ని ప్రజల మీద భారం వేసే పరిస్థితి కూడా వచ్చిందని చెప్పేసి మనం చేస్తాం. పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ఏదైతే నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు వారు చేయకపోవటం మూలంగా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తిగా విధ్వంసం చేయడం మూలంగా నష్టం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి అధిక వడ్డీ భారం పది మొత్తం లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు గత ప్రభుత్వం నిర్వాకం మూలంగా, చేతకాని పరిపాలన మూలంగా, విధ్వంస పరిపాలన మూలంగా విద్యుత్ సంస్థలు నష్టపోయి ఈరోజు ప్రజల మీద భారం పడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఏదైతే వాళ్ళు గొడవ చేస్తున్నారో, వాళ్ళు ఏదో ధర్నాలు గిర్నాలు ఏదైతే చేశారో వాటన్నిటికీ కారణం కూడా గత ప్రభుత్వమే కారణం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.